వెయ్ దరువేయ్ అంటూ మనందరి ముందుకి వస్తున్న మన సాయిరాం శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాం, హీరో ఆఫ్ the film.
అందరికీ నమస్తే అండి. ఫస్ట్ మా టీం గురించి అంటే నేను చెప్పొచ్చు. అయితే ఫస్ట్ నేను పిలవగానే వచ్చిన అతిథులు చాలామంది, మా టీంని అంతా ఆశీర్వాదానికి వచ్చిన మా వెల్ విషర్స్ అందరికీ thank you so much sir. Sir thank you so much. అంటే నేను పిలవడానికి రీజన్ ఏంటంటే, అంటే ఇది నిజంగానే ఒక పెళ్ళి మాది. సో పెళ్ళికి అతిథులు రావాలండి. ఇప్పుడు మా టీంని ఆశీర్వదించాలంటే అతిథులు బ్లెస్సింగ్స్ మాకు కావాలి. సో అలాంటి బ్లెస్సింగ్స్ మాకు ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే చాలా పాజిటివ్గా ఉంది ఈ సినిమా. ఎంత పాజిటివ్గా ఉందో వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ సినిమా గురించి చాలా బాగా మాట్లాడారు. Sir thank you so much sir. ఇక మా టీము వెయ్ దరువేయ్ గురించి నాకు ఫస్ట్ డైరెక్టర్ గారు ఒక కథ చెప్పారు. అరే ఈ కథ నాకు ఉపయోగపడుతుంది, మళ్ళీ నాకు కమ్బ్యాక్ ఫిల్మ్ అవుతుంది, నా బాడీ లాంగ్వేజ్కి నాకు తగ్గ ఫిల్మ్ అవుతుంది, దాంతోపాటు ఈ సినిమా చిన్న పర్పస్ ఉంటుంది, ఊరికనే ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక మంచి విషయం చెప్తాం కాబట్టి నాకు ఉపయోగపడుతుంది అని ఈ సినిమా నాకు మంచి కథని ఇచ్చిన డైరెక్టర్ గారికి thank you so much sir. And నేను సత్యానంద్ గారి స్టూడెంట్ని వైజాగ్, అలానే ప్రొడ్యూసర్ గారు కూడా సత్యానంద్ గారి స్టూడెంటు. ఆయనకి యాక్టింగ్ మీద ప్యాషన్తో ప్రొడక్షన్లోకి దిగి ఈ సినిమాని, ఈ కథని నమ్మి ఈ సినిమాని మళ్ళీ ఒక మంచి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కమర్షియల్ సినిమాని ఆయన టేకప్ చేసినందుకు thank you so much sir Devaraj గారు. సో ఇలాంటి వెయ్ దరువేయ్ ఇలాంటి సినిమాకి డెఫినెట్గా ఒక మంచి commercial songs, commercial background score కావాలి అంటే ఇక మేము అప్రోచ్ అయినప్పుడు ధమాకా జరుగుతుందండి. అప్పుడు ఇంకా మా అదృష్టం ఏంటంటే అది ఇంకా రిలీజ్ అవ్వలేదు కాదు సార్, నిజంగానే. బట్ నాకు సినిమా సాంగ్స్ అంటే నాకు అంటే హీరోకి ఒక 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 ఎంటర్టైన్మెంట్ అంటే ఒక ఇంట్రొడక్షన్ సాంగు లేకపోతే ఒక కమర్షియల్ సాంగ్స్తో పాటు ఒక మంచి గుర్తుండిపోయే సాంగ్ కూడా ఈ సినిమాకి ఎప్పుడు అవసరం అవుతుందండి. ఎప్పుడు డ్యాన్సే కాదు, ఒక ఎమోషనల్ సాంగ్ కూడా.
అంటే ప్యాక్డ్గా ఉండే ఈ సినిమాకి ఆయన నాకు మా సినిమాకి ఒక మ్యూజిక్ అందించడం, ప్లస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో నేను అన్నాను ఆయనతో, సార్ అంటే సీన్ని ఎలివేట్ చేయడం ఓకే, బట్ అక్కడున్న క్యారెక్టర్ని ఎలివేట్ చేశారు, అది నాకు చాలా హ్యాపీ అయింది సినిమాలో. So every minute Bheem అసలు నేను ఆయన అంటే ఫస్ట్ కాపీ ఇలా చూడగానే ఫస్ట్ భీమ్స్ గారికి ఫోన్ కొట్టా, ఏమండి చాలు నన్ను పైకి లేపారని. So thank you sir, thank you. And మా ఎప్పుడు కూడా భాస్కర్ భట్ల గారు ఎప్పుడు అన్ని సినిమాలకి ఎందుకే రవణమ్మ నా లైఫ్లో ఒక సూపర్ హిట్ సాంగ్ భాస్కర్ భట్ల గారు. సో అలాంటిది ఈ సినిమాలో ఒక మంచి సాంగ్ రాశారు. సో అది ఇంకా రిలీజ్ చేయలేదండి, అది కూడా రిలీజ్ చేస్తాం. Thank you sir, thank you. And Kasarla Shyam గారు, ఆయన తెలుసు ఆయనకున్న ఆ స్ట్రెంగ్త్. సో మా ఉద్ధవ్ నేను అసిస్టెంట్ డైరెక్టరు, ఉద్ధవ్ ఏమో అసిస్టెంట్ ఎడిటర్ మా ల్యాబ్లో. సో ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం నుంచి నేను ఉద్ధవ్ మంచి ఫ్రెండ్స్ అండి. సో అలాగా ఆయన మన మారుతి గారు అన్ని ఫిలిమ్స్ ఆయనే, కమర్షియల్ ఫిల్మ్స్ అన్నీ ఆయనే చేశారు. ఎప్పుడైతే ఉద్ధవ్ మా సినిమాలోకి వచ్చారో నాకు హ్యాపీ, అమ్మ ఎడిటర్ హ్యాపీ, మాకు నాకు నాకు నా అంటే నా ఫ్రెండ్ ఈ సినిమాకు పనిచేస్తున్నారు. సో క్రూ అంతా చాలా హెల్తీగా జరిగిందండి. సో బేసిక్గా ఈ సినిమాలో నేను ఎంత అందంగా ఉన్నాను ట్రై చేశారంటే అది మా కెమెరామ్యాను. సో ఈ క్రూ నాకు నన్ను నిలబెట్టడం గురించే, వాళ్ళు నిలబడ్డం కాదు సార్, ఈ సినిమా నన్ను నిలబెట్టడం గురించి వీళ్ళందరూ నాకు సపోర్ట్ అయ్యారు అని నాకు తెలిసి, అంటే ఆ దేవుడు సహాయం చేశాడని నేను అనుకుంటున్నాను. సో కమర్షియల్గా ఇంత మంచి క్రూ, ఇంత మంచి కథ, ఇంత మంచి డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఇంతమంది టెక్నీషియన్స్ నాకు ఉపయోగపడడానికి వచ్చారు 100%. సో వెయ్ దరువేయ్ సక్సెస్. సో అందరూ ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారండి. ఒక 80% కామెడీ ఫిల్మ్ రా అని అనుకునే లోపు ఒక మంచి ఆలోచింపజేసే సినిమా అవుతుంది. అరే అవును మనం విన్నాం కదా, మనకి ఇలా జరిగింది కదా, అవును ఇలా ఉండకూడదు అనే ఒక మంచి ఎమోషన్ ఈ సినిమాలో ఉంటుంది. వెయ్ దరువేయ్ not only entertainer అండి, ఇది ఒక పర్పస్ఫుల్ ఫిల్మ్. అంటే కంప్లీట్గా ఒక సినిమాని అంటే బిజినెస్ పరంగా కాదు, ఒకటి చెప్దాం సొసైటీకి అనే ఈ సినిమా. సో లాస్ట్లో ఒక వర్డ్ మా నారాయణమూర్తి గారి నుంచి నేను ఒక వర్డ్ చెప్తాను సార్. సార్ మేమందరం కూడా సినిమా మీదే బతుకుతాం, అందరం కూడా సినిమా మీదే బతుకుతాం. బట్ కొన్ని సినిమాలు, ఒక సినిమా కొందరి వల్ల బతుకుతుంది, అందులో ఒకరు నారాయణమూర్తి గారు.
ఆ నిలబడే సినిమా, సమాజం గురించి చెప్పే ఒక సినిమా బతుకుతుందంటే నారాయణమూర్తి గారు. Sir, thank you so much. అంటే మీకు ఎక్కువ, అంటే మీరు ఎక్కువ అది ఇష్టపడరు, బట్ మీ గురించి ఈ సందర్భం వచ్చినప్పుడు చెప్పాలి కాబట్టి, ఒక సినిమా నిలబడుతుందంటే అది మీ వల్ల. Thank you so much sir. So మమ్మల్ని ఆశీర్వదించుకొచ్చిన అందరినీ ధన్యవాదాలండి. మార్చ్ 15th అంటే ఒక 3 డేస్లో ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. సో మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఫికర్ మత్ కరో, ఈ సినిమా డెఫినెట్గా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. Thank you so much.